భారతదేశంలో శ్వేత విప్లవ పితామహుడిగా పేరుగాంచిన డాక్టర్ వర్గీస్ కురియన్ జయంతిని పురస్కరించుకుని బనగానపల్లె ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో జాతీయ పాలనా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి శీనయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు హైదర్ ఆధ్వర్యంలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేశారు. దాదాపు వంద మంది రోగులకు ఈ సేవ అందించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఉమాదేవి, డాక్టర్ శైలజ సమన్వయంతో ఈ కార్యక్రమం జరిగింది. వైద్య సేవల అభివృద్ధికి రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేసిన సహాయాన్ని సీనయ్య, హైదర్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో doctor Shabana, doctor Naik, doctor Prashanti, Pakrubi, Shravan Kumar, Prasad, Shankar Naik, Rehan తదితరులు పాల్గొన్నారు.
ఆమె నిర్మూ ప్లాస్టిక్ నిర్మూలన కోసం ఎంతో కృషి చేస్తుంది. అలాగే బనగానపల్లె పట్టణంలో పచ్చదనం కోసం ఇక్కడ హాస్పిటల్లో కూడా చెట్లు చాలా నాటినారు. అక్కడ కూడా చెట్లు బాగా బతికాయి. ఒక సంవత్సరం ఉంటే ఎంతో గ్రీనరీగా కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్లాస్టిక్ నిర్మూలనలో భాగంగా మీరు కూడా ప్లాస్టిక్ వాడకూడదు. ప్లాస్టిక్ వాడడం వలన చాలామందికి క్యాన్సర్లు చాలా వస్తున్నాయి. సగం జబ్బులు ప్లాస్టిక్ వల్లనే వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా అది గమనించి ప్లాస్టిక్ను నివారించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆసుపత్రి సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వర్గీస్ కురియన్ అనే మహా వ్యక్తి యొక్క పుట్టినరోజు. ఇతను కేరళ నివాసి. ఈ పాలు ఈ పాల యొక్క డైరీ ఈరోజు అభివృద్ధి చెందడానికి ఇతను చాలా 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 ముఖ్య కారకుడు. మనకు స్వాతంత్రం రాకముందు నుంచి ఇతను పాల గురించి చాలా అన్వేషణలు చేసినారు. ప్రస్తుతానికి ఇతను పాల పితామహుడు అంటారు. మన యొక్క పాల ప్రోడక్ట్స్ ఈరోజు అన్ని విధాలుగా మన యొక్క పల్లెటూళ్ళలో పాల మీద ఎక్కువ ఆధారపడి జీవి జీవితం సాగిస్తూ ఉంటారు ఇప్పటికీ. కానీ వాళ్ళందరికీ ఇతను ఏ విధంగా పాలు, ఆ పాల సేకరణ పాల సేకరణ గురించి మనకు ఏ విధంగా జీవన శైలిలో మార్పులు తీసుకురావచ్చు అనేవి విప్లవాత్మకమైన కార్యక్రమాలు చేసినారు. రెండు వేల పన్నెండులో ఈయన చనిపోయినప్పుడు మన భారత ప్రభుత్వం ఇతని సేవను గుర్తించి ఈ ఆయన పుట్టినరోజును పాల దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఇతను చేసిన సేవలైతే ప్రతి రైతు, పాడి పరిశ్రమలో మీద ఆధారపడే ప్రతి రైతు ఇతని యొక్క మంచి గుర్తింపు చర్యలను మనసులో పెట్టుకొని ఎప్పటి ఈ రోజు ఇతని గురించి మాట్లాడడం న్యాయం. ఎందుకంటే ఆయన చేసిన సేవ అలాంటిది. మన భారతదేశం ఇతన్ని గుర్ గుర్తించి గర్వించదగినట్లుగా ఈయన యొక్క పుట్టినరోజును ఈయన యొక్క పుట్టినరోజు మనకు ప్రపంచానికి గుర్తుండిపోయేటట్లు ఈరోజు పాల దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
హాస్పిటల్ అందరికీ నమస్తే. ఈరోజు యాక్చువల్లీ నేషనల్ డైరీ డే అనమాట. దాన్ని సందర్భంగా నేను అన్న మన హోటల్ అసోసియేషన్ అన్నకు, హైదర్ అన్నకు ఫోన్ చేసి అడిగాను నేను, అన్న ఇట్లా పేషెంట్లకు కొంచెం పాలు అట్లా బ్రెడ్ కానీ అరటిపండు కానీ ఇస్తే బాగుంటుంది అని అంటే, అన్న ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సరే అని చెప్పి వెంబడే స్పందించి, అదే నేను సీనన్నకు కూడా ఫోన్ చేసి చెప్పాను. సరే అన్నారు, అన్న కూడా వస్తానన్నారు. ఇక్కడ ఉన్న పేషెంట్లకు దాదాపు అరవై నుంచి ఎనభై మంది వరకు మనము పాలు, బ్రెడ్, మళ్ళా అరటిపండు ఇవ్వడం జరిగింది. చాలా thanks అన్న. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, పేషెంట్లకు మనము మరింత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్లీ వర్గీస్ కురియన్ అనే ఒక కేరళ ఆయన అనమాట, ఈ మిల్క్ రెవల్యూషన్ స్టార్ట్ చేశారు. దాదాపు మనం వన్ ఫోర్త్ అంటే వరల్డ్ మిల్క్ ప్రొడక్షన్లో మన ఇండియా భాగం ఏంటంటే వన్ బై ఫోర్త్ అనమాట. అంత మిల్క్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంది మన ఇండియా ఇప్పట్లో. సో ఈ మంచి రెవల్యూషన్ అనమాట ఇది. పాలు ఇట్లా చేశారనమాట దీన్ని. దానివల్ల మన ప్రజలకందరికీ అది ఉపయోగపడతా ఉంది. దాన్ని సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదములన్న, మా పేషెంట్ల తరఫున, అందరి తరఫున. అన్నదాత సుఖీభవ. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, మరి ప్రతి నెల తొమ్మిదో తేదీ మా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు స్కానింగ్లు అనేవి జరుగుతాయి. యాభై నుంచి అరవై మంది వరకు ఎక్కడెక్కడ దూర ప్రాంతాలు నుంచి వస్తుంటారు, గ్రామీణ ప్రాంతాల నుంచి గర్భిణీ స్త్రీలకు ఏమన్నా మనము కొంచెం ఒక చిన్న చిత్రాన్నం ప్యాకెట్ కానీ లేదంటే పెరుగన్నం కానీ మళ్ళీ ఒక అరటిపండు ఇవ్వాలని హాస్పిటల్ సభ్యులు సభ్యులని నేను కోరుతున్నాను. అన్న వాళ్ళు ఆలోచించి తొందరలో మంచి.